13,500, 13,600, 13,700, 13,700, 13,700, 13,700, 13,800. Deluxe mall అండి 13,800, 14,000, 14,100, 21 బస్తా 14,100, 14 1, 14,100, 21 బస్తా అండి 14,100 ఒకటోసారి, 14,100, 14,100 ఒకటోసారి, 14,100, 14 1, 14,100, 14 1, 14,500, 21 బస్తా 14,500 ఒకటోసారి,
14,000 రాయి. 511 రూపాయలు పెట్టుకున్నాను.
14,511 రూపాయలు ఒకటోసారి, 14,511 రెండోసారి, 14,511 మూడోసారి. భాస్కర్ రెడ్డి గారు. ధర్మ 14,511 టీవీపీ. రైతు పేరు, రైతు పేరండి. చైర్మన్ గారు అడుగుతున్నారు, రైతు పేరు అడుగుతున్నారు.
ఓకే, ఒక్క నిమిషం. ఈరోజు ఈ మార్కెట్ ఓపెనింగ్ ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, రాష్ట్ర టీడీపీ నాయకులు రామనాథం గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరందరూ సైలెన్స్ గా ఉండండి.